Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేషన్ చేసుకోండి. ఈరోజు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే నా ఫామ్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, న్యాచురల్ ట్రీట్మెంట్ అంటే ఫస్ట్ ఎయిడ్ టైప్ అన్నమాట, అది మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఆ ట్రీట్మెంట్కు వాటికి సంబంధించిన వీడియోస్ కానీ ఫొటోస్ కానీ నా ప్రజెంట్ నా దగ్గర లేవు. ఒకవేళ రేపు నేను అవి నా ఫామ్లో వాటి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తే మాత్రం అవి నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ జస్ట్ వినండి, విజువల్లో మాత్రం ఏం చూపే కనిపించదు.
దానికి వాతావరణం.
ఓకే, ఫస్ట్ మోషన్స్. గోట్స్లో మోషన్స్ జనరల్గా ఫుడ్ చేంజ్ అయినప్పుడు, ఫుడ్ వాటికి పడినప్పుడు అప్పుడు నార్మల్గా మోషన్స్ అవుతాయి. మోషన్స్కి నేనేం యూజ్ చేశానంటే జామ ఆకులు. మనం జామ ఆకులు మోషన్స్ వేసే గోటుకు తినిపించినట్టయితే అది వర్కౌట్ అవుతుంది. అలాగే జీలకర్ర ఇంట్లో మనకు దొరుకుతుంది చూసారా జీలకర్ర, ఆ జీలకర్ర తినిపించినా కూడా మోషన్స్ ప్రాబ్లం పోతుంది. ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ వాటర్ మనం టూ త్రీ టైమ్స్ ఆపినా మోషన్స్ ప్రాబ్లం పోతుంది. జనరల్ అండ్ నార్మల్ మోషన్స్ అయితే ఇవి తినిపిస్తే ఇవి తాగిపిస్తే తగ్గిపోతుంది. ఇంకా పీపీఆర్ లాంటి అవి ఇవి సివిఆర్ అండ్ లైక్ అట్లాంటి సిమ్టమ్స్ అనిపిస్తే మాత్రం మనం ట్రీట్మెంట్ మెడిసిన్కి వెళ్ళిపోవాల్సిందే. అయితే జామ ఆకులు మీ దగ్గర అవైలబుల్ ఉంటే జామ ఆకులు తినిపించండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, పెద్ద గోటుకైతే ఒక టేబుల్ స్పూన్ దంచి వాటర్లో కలిపి స్పూన్తో తాపచ్చు, లేదంటే పిండిలో కలిపి తినిపించచ్చు. రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఇక ఓఆర్ఎస్ అయితే వాటర్ మనకు తెలిసిందే, అవి ఒకవేళ తాగకపోతే ఇంజక్షన్ తోటి తాపినా నడుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మా goats చిన్న చిన్న దెబ్బలు తాకినప్పుడు పుండ్లు అవ్వడం కానీ, ముఖ్యంగా వర్షాకాలంలో తొందరగా ఇన్ఫెక్ట్ అవుతాయి ఫుట్ రాట్, కాళ్ళకు కానీ తోకలకి కానీ. క్లీన్ మనం క్లీన్ ఉంచకపోతే వాటి అప్పుడు పుం పుండ్లు లాంటి గాయాలు లాంటివి అవుతాయి. చిన్న చిన్న వాటికైతే నేను ఏం చేశాను, హైడ్రోజన్ పెరాక్సైడ్ మనకు జనరల్ మెడికల్లో దొరుకుతుంది. పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఉంటుంది బాటిల్. అది ఎప్పుడు కొనుక్కొచ్చుకోవాలో అన్నిటికీ యూజ్ అవుతుంది. మన మా మన మెడికల్లో దొరుకుతుంది. గోటు గో ఇలా ఎనిమల్ మె దాంతో ఆ గాయాన్ని కానీ ఆ పుండుని కానీ మొత్తం క్లీన్ చేసేసి పసుపు పెట్టాలి. చిన్న చిన్న పుండ్లు అయితే తొందరగా తగ్గిపోతాయి. సివియర్ అంటే ఒకవేళ పెద్దగా పురుగులు పడటం కానీ కొంచెం పెద్దగా అయితే మాత్రం నేను హైడ్రోజన్ పెరాక్స్ తోటి కడిగేసి పెట్రోల్ పోస్తాను. పెట్రోల్ తోటి కడిగిన పెట్రోల్ పోస్తే ఏమవుతుంది అంటే అందులో పురుగులు ఉంటే కన్ఫర్మ్ చనిపోతాయి. కన్ఫర్మ్ చనిపోయి గాయం తొందరగా మానడానికి స్కోప్ ఉంటుంది, తొందరగా మానుతాయి. ఇది నా ఎక్స్పీరియన్స్ కొద్దిగా చెప్తున్నాను. కొందరు ఏమంటారంటే పెట్రోల్ పోస్తే అది మాంసాన్ని తినేస్తుంది పెట్రోలు, వాడద్దు అని అంటారు. కానీ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నాకు పెట్రోల్ బెటర్ అనిపించింది. ఎందుకంటే నాకు ఒక ఈ వర్షాకాలం ఒక మేకకు తోక దగ్గర పుండైంది, పురుగులు పడ్డాయి, బాగా మెడిసిన్ వాడినా అన్ని వాడినా కానీ తగ్గడానికి బాగా టైం తీసుకుంది. అయితే నేను పెట్రోల్ యూజ్ చేసిన పెట్రోల్ యూజ్ చేసిన త్రీ డేస్లో కథం, పుండు మాయమైపోయింది. పురుగులు ఉండే పురుగులు కూడా చనిపోయినాయి. ఇంజక్షన్ ఇచ్చిండ్రు ఆ పురుగులు చనిపోవడానికి, ఒక ఇంజక్షన్ ఉంటుంది, దాని పేరు గుర్తొస్తలేదు. ఆ ఇంజక్షన్ కూడా వాడినా కానీ నాకు రిజల్ట్ రాలేదు. అందుకే ఇంతకుముందు కూడా నేను యూజ్ చేసిన కాబట్టి నాకు పెట్రోల్ బెటర్ ఆప్షన్ అనిపించింది. నేను పెట్రోల్ యూజ్ చేస్తాను. ఇంకో నెక్స్ట్ ట్రీట్మెంట్ ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు మామూలుగా ఓకే ఫుడ్ ఎక్కువ తినేసినప్పుడు కడుపు ఉబ్బడం కానీ, ఫుడ్ చేంజ్ అయినప్పుడు కడుపు ఉబ్బడం కానీ, ఏదో ఫుడ్లో చేంజ్ అయినప్పుడు అప్పుడప్పుడు గోట్స్కి కడుపు, అప్పుడు నేను ఏం చేస్తానంటే తినే సోడా, ఇప్పుడు మామూలుగా సోడా దొరుకుతుంది, బజ్జీలలో వేస్తారు షాప్లలో, వన్ రూపాయి ప్యాకెట్ ఉంటుంది. ఆ తినే సోడా ప్లస్ నూనె కలిపి తాపుతాను. అది దాపిన వన్ అవర్ టూ అవర్ మొత్తం వన్ అవర్ నా టూ అవర్స్ కూడా పట్టదు, వన్ అవర్లో కడుపు దిగిపోతుంది. టాయిలెట్ యూరిన్ మొత్తం క్లియర్ వెళ్ళిపోయి కడుపు దిగిపోతుంది. ఒకవేళ దిగలేదంటే మనం ఇక మెడిసిన్కి వెళ్ళిపోవాలి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం బెటర్. అంటే ఫస్ట్ మనకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం చేయాల్సిన ట్రీట్మెంట్ గురించి నేను చెప్తున్నాను. ఒకవేళ తగ్గకపోతే మాత్రం మెడిసిన్కి వెళ్ళిపోండి, ఓకేనా? ఇది నా ఎక్స్పీరియన్స్, నేను యూజ్ చేసేటి కాబట్టి నేను చెప్తాను. నచ్చితే వాడండి, లేదంటే లేదు, just light. Next white discharge అండి. వైట్ డిశ్చార్జ్ మామూలుగా ముసలి మేకల్లో వస్తుందండి. అయితే నా దగ్గర ఇంతకుముందు రెండు ముసలి మేకలు ఉండే, అవి అసలు యాక్చువల్గా ఉంచుకోవద్దు. ఎందుకు ఉంచుకున్నానంటే నేను ఫస్ట్ కొన్నాయి కాబట్టి నాకు కొంచెం సెంటిమెంటు, అవి చనిపోయే వరకు ఉంచుకుంటానని. అయితే ముసలి మేకలలో వైట్ డిశ్చార్జ్, రెడ్ డిశ్చార్జ్ కానీ వస్తుంటాయి. అయితే నా మేకకు వైట్ డిశ్చార్జ్ అయింది. వైట్ డిశ్చార్జ్ అయితే ఏమవుతుందంటే పాల ప్రొడక్షన్ తగ్గిపోతుంది. అంటే నెక్స్ట్ కట్టలేవు, ఒకవేళ కట్టినా కూడా పిల్లలు వీక్గా పుడతాయి, పాలు ఉండవు, సరిపోవు అన్నమాట. అయితే ఈ వైట్ డిశ్చార్జ్ నా మేకకు రావడం వల్ల నేను హాస్పిటల్కి పోయినా మెడిసిన్ ఇచ్చిండ్రు. ఆ మెడిసిన్ ట్రై చేసినా కానీ తగ్గలేదు. ఒక టానిక్ ఉంటుంది, ఆ టానిక్ పేరు ఏం గుర్తులేదు, ఆ టానిక్ తాపాను కానీ తగ్గలేదు. కానీ తర్వాత నేనేం చేసిందంటే కాసు ఉంటుంది చూసారా, ఎర్ర కాసు నల్ల కాసు అనేవి రెండు ఉంటాయి. కాసులు అంటే ఇప్పుడు మనం తమలపాకు కట్టించుకుంటాం పాన్ డబ్బాలల్లో, ఆ పా నోరు ఎర్ర కావడానికి కారణం పాన్ తిన్నప్పుడు అలా కాసు ఉంటుంది, ఆ కాసు వల్లనే ఎర్ర అవుతుంది. అదే కాసు తినే కాసు, ఎర్రది కానీ నల్లది కానీ ఆ కాసుని మనం వాటర్లో కలిపేసి ఆ త్రీ టైమ్స్ తాగితే ఆ వైట్ డిశ్చార్జ్ అనేది రాదు, ఇక మళ్ళీ అది రాదు, తగ్గిపోతుంది. నేను నాకు నేను ట్రై చేసిన కాబట్టి నాకు తగ్గింది కాబట్టి చెప్తున్నా. ఇది నేను ఫేస్ చేసిన ప్రాబ్లం కాబట్టి మీ చూసే వాళ్ళలో ఎవరికన్నా ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఇది యూస్ఫుల్ అవుతుందని నేను చెప్తున్నాను. ఇవే అండి ట్రీట్మెంట్స్.
మోషన్స్కి అయితే జామ ఆకులు, జీలకర్ర, ఓఆర్ఎస్, హైడ్రోజన్ పెరాక్సైడ్ అనే లిక్విడ్ కంపల్సరీ ఉంచుకోండి, మీకు యూజ్ అవుతుంది ఎప్పుడైనా మేకలకు దెబ్బ తాకినప్పుడు కానీ దేనికన్నా కానీ. దాంతో కడిగేసి medicine first aid type. Next పురుగులు వాడు పెద్ద గాయం అయితే నేనైతే పెట్రోల్ యూజ్ చేస్తాను. నెక్స్ట్ కడుపు ఉబ్బడం గిత్త అయితే మేకకి తినే సోడా ప్లస్ నూనె, మంచి నూనె, మనం మంచి నూనె ఉంటుంది చూసారు ఇంట్లో, మంచి నూనె కలిపి తాపాలి. మళ్ళీ చింతపండు కూడా తాపచ్చు, ఈనో ప్యాకెట్ ఉంటుంది, ఈనో ప్యాకెట్ కూడా తాపచ్చు. వైట్ డిశ్చార్జ్ కోసం అయితే ఈ కాసు ఉంటుంది, ఎర్ర కాసు అని నల్ల కాసు అని ఉంటుంది, వన్ రూపాయి ప్యాకెట్ ఉంటుంది, మన షాపులలో దొరుకుతుంది. ఇదండి వీడియో, మీకు హెల్ప్ అవుతుందని నేను చెప్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను యూజ్ చేస్తాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు నచ్చితేనే వాడండి, లేదంటే మీరు మెడిసిన్కి వెళ్ళిపోవచ్చు, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. Thank you for watching. మీరు మీకు వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయండి, నచ్చకుంటే డిస్లైక్ కూడా చేయండి, no problem. Thank you for watching.